జై Varahi Mata. Welcome to my channel Kalyan Sai talks. ఈ రోజుల్లో మనము బతకాలి అంటే డబ్బుతోనే పనండి. డబ్బు లేకుండా మనము ఏ పని చేయలేము. కనీసము ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి మనం ఏ పని చేయాలన్నా, ఏమి కొనాలన్నా, ఇంట్లో ఏ వస్తువు కావాలన్నా కూడా అన్నీ డబ్బుతోనే ముడిపడి ఉన్నాయి. ఈ కలికాలంలో డబ్బు లేనిదే ఎవ్వరూ కూడా ఏ పని కూడా చేయలేని పరిస్థితి. కాబట్టి అందరికీ కూడా డబ్బు సమస్యలు ఏదో ఒక రకంగా ఉంటూనే ఉంటాయి. అలాంటి ఆర్థిక సమస్యలన్నీ పోవాలి అంటే చక్కటి అష్టలక్ష్మి కుబేర మంత్రము. ఈ మంత్రాన్ని ప్రతినిత్యము కూడా మీరు కనీసం మూడు సార్లు మనస్ఫూర్తిగా ఉదయం లేవగానే స్నానం చేసి దీపారాధన చేసుకునేవారైతే దీపారాధన చేసుకొని చదవండి. మాకు దీపారాధన కుదరటం లేదు అనుకున్న వాళ్ళు పొద్దున్నే ఫ్రెష్ అయిన తర్వాత, అలాగే ఈవినింగ్ అయినా ఫ్రెష్ అయిన తర్వాత ఈ మంత్రాన్ని కనీసము మూడు సార్లు చదవండి. అసలు మీకు డబ్బు లోటు అనేది మీ జీవితంలో కనిపించకుండా పోతుందండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈ అష్టలక్ష్మి కుబేర మంత్రాన్ని కనుక ప్రతినిత్యము మనము చదువుతూ ఉంటే మనకి అమ్మవారు కంపల్సరిగా మనకి డబ్బు వచ్చే మార్గాలను మనకి చూపిస్తారు. మీరు వ్యాపారం చేసే వాళ్ళైతే ఆ వ్యాపారంలో అభివృద్ధిని చూపిస్తారు. అదే ఏదైనా కష్టపడి పనిచేసే వాళ్ళైతే మీకు పని దొరికేలా చేస్తారు. చదువుకున్న వారు ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంటే వాళ్ళకి చక్కటి ఉద్యోగాన్ని కూడా కల్పిస్తారు. ఆ మంత్రము ఏమిటంటే ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మీ మమ గృహే ధనం పూరాయ పూరాయ నమః. ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మీ మమ గృహే ధనం పూరాయ పూరాయ నమః. ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మీ మమ గృహే ధనం పూరాయ పూరాయ నమః అనేటువంటి ఈ చక్కటి మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో ఎంతో ఆర్తితో అమ్మవారిని గనక మీరు పఠిస్తూ ఉంటే అమ్మవారు కంపల్సరిగా కరుణించి మీకు డబ్బు అనేది లోటు లేకుండా చేస్తారు. కేవలం రోజుకి మూడు సార్లు చదివి చూడండి. మీ జీవితంలో గొప్ప గొప్ప అద్భుతాలు అనేవి తప్పకుండా జరిగి తీరుతాయండి. లక్ష్మీ కటాక్షము అనేది మీకు లభిస్తుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్వయంగా వచ్చి నివసిస్తారు. అంటే మీ ఇంట్లో లక్ష్మికి అంటే డబ్బుకి అసలు లోటు అనేది లేకుండా అమ్మవారు మిమ్మల్ని దీవిస్తారండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత, జై జై వారాహి మాత.